ఒక దట్టమైన అడవిలో ఒక ముసలి పులి ఉండేది. దానికి ముసలితనం వల్ల వేటాడే శక్తి తగ్గిపోయింది. కాని దానికి జిత్తులమారి తెలివితేటలు మాత్రం బాగా ఉన్నాయి. ఒకరోజు దానికి ఒక బంగారు కంకణం దొరికింది. దానితో మనుషులను ఎలా బుట్టలో వెయ్యాలా అని అది ఒక ఉపాయం ఆలోచించింది.
హెహెహె, నా పళ్ళు ఊడిపోయాయి, కాళ్ళు వణుకుతున్నాయి. కాని ఈ బంగారు కంకణం చూపిస్తే ఏ మనిషైనా నా దగ్గరకు పరిగెత్తుకుంటూ వస్తాడు. అప్పుడు నా వేట సులువవుతుంది.
అదే సమయంలో ఒక పేద బ్రాహ్మణుడు ఆ దారిగుండా వెళుతున్నాడు. ఎండదెబ్బకు తట్టుకోలేక నీళ్లకోసం చెరువు దగ్గరకు వచ్చాడు. అతనికి దూరంగా ఏదో మెరుస్తూ కనిపించింది.
అబ్బో, ఎండ మండిపోతోంది. ఆ చెరువులో నీళ్లు తాగి కాసేపు విశ్రాంతి తీసుకుంటాను. ఏంటది? అక్కడేదో మెరుస్తోంది.
పులి బాటసారిని చూడగానే వినయంగా నటిస్తూ నోటిలోని కంకణాన్ని పైకెత్తుతుంది.
ఓ పుణ్యమూర్తి, ఓ బాటసారి, ఇటురా, భయపడకు. నా దగ్గర ఒక బంగారు కంకణం ఉంది. దీన్ని నేనెవరికైనా దానం చెయ్యాలనుకుంటున్నాను. నువ్వు చాలా మంచివాడిలా ఉన్నావు. ఇది నువ్వు తీసుకో.
భయంతో వెనక్కి తగ్గుతూ,
అమ్మో పులి, నువ్వు నన్ను చంపేస్తావు. నీ దగ్గరకు నేను రాను. నువ్వు నీ నోటిలో బంగారు కంకణం ఆశ చూపించి నన్ను తినేద్దామనే కదా నీ ప్లాన్?
కళ్లల్లో నీళ్లు పెట్టుకుంటూ,
అయ్యో బాబూ, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. అది ఒకప్పుడు నేను యవ్వనంలో ఉన్నప్పుడు చాలా పాపాలు చేశాను. ఎంతో మందిని చంపాను. కాని ఇప్పుడు నాకు జ్ఞానోదయమైంది. అందుకే ఈ ముసలితనంలో పుణ్యం సంపాదించుకోవాలని శాకాహారిగా మారిపోయి జపతపాలు చేసుకుంటున్నాను. నా గోళ్లు ఊడిపోయాయి, పళ్ళు పడిపోయాయి. నేనెలా నిన్ను హాని చేయగలను?
బ్రాహ్మణుడు కంకణం వైపు ఆశగా చూస్తూ ఆలోచనలో పడతాడు. పులి మాటలు వింటుంటే బ్రాహ్మణుడికి నమ్మకం కలిగింది. పైగా ఆ బంగారు కంకణం తళతళా మెరుస్తూ అతడి అత్యాశను రేకెత్తించింది.
నిజమే కావచ్చు. ఈ పులి చాలా ముసలిది, నడవడమే కష్టంగా ఉంది. ఒకవేళ ఇది నిజంగానే దానం చేస్తుంటే నా పేదరికం పోతుంది కదా. అదృష్టం తలుపు తట్టినప్పుడు భయపడితే ఎలా? సరే, నీ మాట నమ్ముతాను. కాని ఆ కంకణం నాకెలా ఇస్తావు?
చాలా సంతోషం నాయనా. ముందు నువ్వు ఆ చెరువులో స్నానం చేసి పవిత్రంగారా. అప్పుడు నేను ఈ కంకణాన్ని నీకు దానంగా ఇస్తాను.
బ్రాహ్మణుడు ఆశతో చెరువులోకి దిగుతాడు. కాని అది లోతైన నీరు ఉన్న ప్రాంతం. అతను దిగగానే నీరులో మునిగిపోయారు.
అయ్యో, రక్షించండి! నేను నీటిలో మునిగిపోతున్నా, రక్షించండి!
నెమ్మదిగా నవ్వుతూ దగ్గరకు వస్తుంది. ఓహో, నువ్వు నీరులో మునిగిపోయావా? ఆగు ఆగు, నేను వచ్చి నిన్ను పైకి తీస్తాను.
సహాయం చేయడానికి వస్తున్నట్లు నటించిన పులి ఒక్కసారిగా బ్రాహ్మణుడిమీద పడి అతణ్ణి చంపి తినేసింది. పులి తృప్తిగా ఆకలి తీర్చుకుని కూర్చుని ఉంటుంది. చూశారుగా బాలలు, క్రూరమృగాల స్వభావం ఎప్పటికీ మారదు. కేవలం బంగారు కంకణం మీద ఉన్న అత్యాశ వల్ల ఆ బ్రాహ్మణుడు తన ప్రాణాలనే పోగొట్టుకున్నాడు. అందుకే అంటారు, అతి ఆశ అనర్థదాయకం మరియు దుష్టుల మాయమాటలు నమ్మి మోసపోకూడదు.